ఇలా ఇక్కడ ట్రెక్ చేసుకుంటూ నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఎంత కూల్గా ఉంది ప్రదేశం.
ಪುನಃ ನಿಮ್ಮ ಹುಡುಕ ಬರ್ಬೇಕಾದ್ರೆ ಯಾರ ಎಲ್ಲ ಜನವಿ.
ఇలా ప్రతి చోట బ్రిడ్జ్లే. ఇదే అడ్వెంచర్ అంటే. కింద ఒక టెంపుల్ అయితే ఉంది. ఇక పై భాగాన ఇంకా ఉన్నాయి. ఇలా చాలా టెంపుల్సే ఉన్నాయి ఈ పై భాగాన. ఓరే అజామో, ఏం చేస్తుంటావు రే మీ ఫ్యామిలీతో? రాళ్ళు బండరాళ్ళే, అక్కడక్కడ జలపాతాలు, సెలయేర్ల సౌండ్లు, బండరాళ్ళే, మెట్ల మార్గాలు. ఇంతకు రోడ్డు ఇదో కాదో తెలియదు, పోతా ఉన్నాను. ఏడ రోడ్డుగా కనిపిస్తుంది. అయ్యా నేను ఇక్కడే ఉన్నానా, తప్పిపోయానా, ఎవరైనా చెప్పండి అయ్యా. ఈ నదిలో ఏంటి రోడ్డు మార్గము? రోడ్డు మార్గమేనా ఇది? నేను యాడికన్నా పోతా ఉన్నాను అసలుకి. చూడండి సెలయేరు కానీ ఇది రోడ్డు మార్గం, మెట్ల మార్గం కాదు అసలుకి.
ఏంది గురు, ఇంతింత పెద్ద కొండలు నువ్వొక్కడివే వెళ్ళావా ఎంజాయ్ చేసేందుకు? నన్ను పిలుచుకు వెళ్ళింటే నేను వస్తాను కదా నేచర్ ఎంజాయ్మెంట్కు. ఈ మార్గంలో ఎందుకు తీసుకువెళ్ళలేదయ్యా నన్ను చెప్పు.
చూడండి అయ్యా, నేనేంటి మాస్టర్ని వదిలి రావడం అసలుకి ఇలాంటి ప్రదేశాలకి. లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది చూడండి, అక్కడ ఒకసారి చూపిస్తాను. అబ్బో సూపర్ కేక రచ్చ. అయ్యో ఏమి నేచర్ మధ్యన ఈ ఎంజాయ్మెంట్ అంటే మామూలుగా ఉండదు మరి మనతోటి. అట్లుంటుంది శివ మాస్ట్రో వీల్స్ అంటే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇక్కడ, మొత్తం నేచర్ నేచర్. ఈ కొండలు బండరాళ్ళని ఎక్కుకుంటా ఎట్టొకటైతే ఈ పెద్ద బండరాయి దగ్గరికే వచ్చేసాము. ఇక్కడ కనిపించింది ఒక బోర్డు, ఇటువైపే అను ఇటువైపేలే, ఇదిగో అక్కడే అనుకుంటున్నాను. మ్యాస్ట్రోని వదిలేసి ఎందుకు ఇక్కడ దాకా వచ్చాను అంటే చూ ఇది చూడాలి, నేచర్ ఎంజాయ్మెంటే ఇదంతా. నిజంగా ఇంత నేచర్ ఎంజాయ్మెంట్లో అక్కడ ఆ గుడి ఎట్ట కట్టి ఉంటారు అసలుకి. ఇంత దూరం నడుచుకుంటూ ఈ సామాన్లన్నీ మోసుకుంటూ అక్కడ దాకా ఆ గుడిని నిర్మించారంటే వాళ్లకు పాదాభివందనం అయ్యా. ఈడైతే చూడండి నీళ్ళు, అబ్బా, ఈ లొకేషన్లోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చూడొచ్చు, కొండలు కొండలు కొండలే. మాస్ట్రోని వదిలి ఎందుకు వచ్చావా అంటే ఈ ప్లేసుల్ని చూడాలి కదా. మామూలు కొండలంటే మనం ఎక్కం ఎట్టా, అదే ఈ విధంగా టెంపుల్స్ ఉండేవో వాటర్ ఫాల్స్ ఉండేవో కొండలు అయితేనే కదా మనం వెళ్ళేది. మనం ఎక్కడెక్కడికో లదాఖే వెళ్తూ ఉన్నాం. అలాంటిది అహోబిలాన్ని విజిట్ చేయకుండా అంటే ఎలా? యో నాకేం సంబంధం లేదయ్యో, మేమేదో వెళ్తూ ఉన్నాం. ఫైనల్గా అయితే వచ్చేసాం ఇక్కడికి. ఇక్కడ చూసేసుకొని ఇంకా మళ్ళీ కిందికి రిటర్న్ వెళ్ళిపోతాం. అదిగో అక్కడ శ్రీ జ్వాల నరసింహస్వామి సన్నిధి.
నాకు పద్దాక వస్తావా? ఆవిడ్ని ఆమె ఎటు పోతే అటు ఆయన పెట్టింది పాప.
జగమ్మ ఆయన వస్తున్నాడు కదా.
ఇదిగో వచ్చారమ్మా. ఎవరు? ఇదిగో తీస్తున్నారు.
ఫైనల్గా ఈ ప్లేస్లో అయితే మన డెస్టినేషన్ని రీచ్ అయిపోయాం. అక్కడ ఫోన్స్ not allowed. అయ్యో ప్రజెంట్ అయితే ఇక అక్కడైతే అయిపోయింది మా final destination. Without Maestro wheels trekking చేసుకుంటూ కొండల పైకంతా వచ్చేసినాము. ఇక మళ్ళీ రిటర్న్ అవుతూ ఉన్నాను. ఇదే దారిలో వెళ్ళేసి మాస్ట్రోని మీట్ అయ్యేసి మన జర్నీ స్టార్ట్ చేద్దాం. అహోబిలంలోని టైం అయితే పదకొండున్నర అయింది. ఇంక వెళ్ళిపోదాం మనం కిందికి. అంటే ఇలాంటి ప్లేసుల్లోకి వచ్చేటప్పుడు చెప్పులు అసలు వేసుకొని రాకూడదు, మొత్తం బండరాళ్ళే కాబట్టి చెప్పులు లేకుండా వస్తేనే బెస్ట్. ఇంకా ఇక్కడ దారి అంటే ఎప్పుడు మనుషులు ఉంటారు కాబట్టి మిస్ అయ్యేది ఏమి ఉండదు. ఇదంతా ఒకటే, దాన్ని ఏమంటారు, సెలయేటి మార్గం. కాకంటే కొన్ని రాళ్ళు అటో ఇటో మిస్ అవుతారు. చూడండి, ప్లాస్టిక్ ప్లాస్టిక్ వచ్చిన దారి అట్టయ్యా. వీడియోలో చూసినా కానీ వచ్చిన దారి గుర్తు పెట్టుకోవడం కష్టమే. చూడు ఆడేడో దారి అయితే ఇటు మళ్ళీ ఇచ్చి పోతూ ఉంటాను. ఎందుకంటే అన్నీ బండరాళ్ళే, అట్టొకరాయి ఇట్టొకరాయి ఉంటుంది, దారి మార్గాన్ని ఏం లేవు. కనీసం గుర్తులుగా అన్నా ఏదో ఒకటి సైన్ బోర్డులుగా పెట్టేసి ఉండ పెట్టచ్చు. ఇక్కడ సైన్ బోర్డులుగా ఏరో మార్కులు వేసినా కానీ సరిపోతుంది. కానీ ఎందుకో ఎందుక ఎందుకు వేయలేదంటే ఎప్పుడు జనసంచారం ఉంటుంది కాబట్టి వేయలేదు. ఇది ఏదో కన్ఫ్యూజన్గానే ఉంది దారి అది అనుకుంటా. ఒకటి ప్లాస్టిక్ని అయితే ఇక్కడ ఇలాంటి ప్రదేశాల్లో నిర్మూలించేసేయండి, అదే చెప్పగలను నేను. ఇదే నా విజ్ఞప్తి శివ అండ్ మాస్ట్రో వీల్స్ తరపున మీ అందరికీ. ఈ ప్లేస్లోనే కాదు, ఏ విజిటింగ్ ప్లేసుల్లో అయినా కానీ ప్లాస్టిక్ని డస్ట్బిన్లలోనే వేయండి ఉంటే, అంతేగాని ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ వదిలేయకండి, అదే చెప్పగలను. ఓ మొత్తానికైతే వచ్చేసాం అనిపిస్తుంది. వచ్చేసామా? లేదు, సగభాగానికి వచ్చినాము, ఇంకా వెళ్తూ ఉండాలి. ఎక్కడ పరిసరాల్లోకైతే వచ్చేసాం ఇంచుమించు, అంతే అయిపోయిందయ్యా. అహోబిలం ఎగువ అహోబిలం, ఇక దిగువ అహోబిలం చూద్దాం అక్కడి టెంపుల్. ఓ అయ్యా, మొత్తానికి వచ్చేసినాము కింది భాగానికి, మాస్ట్రోకి చేరువగా. వెళ్ళి చూద్దాం మాస్ట్రో ఎలా ఉన్నాడు. అయిపో అయిపోయింది మన ట్రెక్కింగ్ ఇప్పటితో. ఫ్యూచర్ డేస్లో మళ్ళీ ఇలాంటి ట్రెక్కింగ్ అనేది ఎక్కడ ఉంటుందో తెలియదు. ఇక వెళ్ళేసి మాస్ట్రోకి తోడైపోయి మన జర్నీ అనేది స్టార్ట్ చేద్దాం. టైం పన్నెండు అయింది, చూద్దాం మరి ఏంటి అనేది. ఇక్కడైతే ఈ డోలీలు కూడా ఉన్నాయి. ఆ కొండల్లో మనం చాలామంది డోలీలు ఎవరూ యూజ్ చేయడం లేదు అసలుకి. మరి ఓల్డేజ్ వాళ్ళైతే తప్ప, ఓల్డేజ్ వాళ్ళు కూడా ఎవరు కనిపించలేదు అసలుకి. ఉంటుంది వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఈ డోలీ అనేది. ఆ పైకి మామూలుగా అంతా ఎక్కే వెళ్తూ ఉన్నారు. డోలీని అయితే ఆల్మోస్ట్ యూజ్ చేయలేదు ఎవరు. మన మాస్టర్ ఉన్నాడు అక్కడ, మనం ఏ విధంగా సెట్ చేసామో ఆ విధంగానే. ఇక ఎక్కడన్నా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోదాం మన రైడ్ని కంటిన్యూ చేస్తూ. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ తినేసి వెళ్ళిపోదాము. ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు.
ఈ సత్రంలోకి వెళ్ళి అవి కొన్ని తినేసినాను. ఇక వెళ్ళిపోదాం మన మాస్టర్తో కలిసి దిగోబిలంకి, ఎగోబిలంలో నుంచి దిగోబిలంకి.